కేవలం ఉద్యోగుల సమస్య కాదు. ఎందుకంటే బిఎస్ఎన్ఎల్ మార్కెట్లో బలంగా ఉండడం వల్ల రెండు ప్రయోజనాలు కలుగుతున్నాయి. ఒకటి, లాభసాటి లేని మార్గాలలో ఇప్పుడు మీకు రూరల్ టెలికనెక్టివిటీ ఉంటుంది, గ్రామీణ ప్రాంతాల్లో ల్యాండ్లైన్ ఫెసిలిటీ కల్పించడం. ఇది ఏ ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లు చేయరు, ఎందుకంటే అది ప్రాఫిటబుల్ కాదు కనుక. సో ఇది చేయాల్సిన పని మళ్ళీ బిఎస్ఎన్ఎల్ఏ చేయాలి. అలాగే మీకు లాస్ మేకింగ్ యాక్టివిటీ అంటే సమాజ హితం కొరకు ఇప్పుడు పంచాయతీలకు ఒక టెలిఫోన్ కనెక్షన్ ఇవ్వడం, ఇలాంటివన్నీ బిఎస్ఎన్ఎల్ఏ చేయాలి. దీనికి తోడు ఒక పవర్ఫుల్ ప్రభుత్వ రంగ సంస్థ పోటీలో ఉండడం వల్ల ప్రైవేట్ సంస్థలు కుమ్ముక్కు కాకుండా, ప్రైవేట్ సంస్థలు ఇష్టారాజ్యంగా దోచుకోకుండా ఒక స్టెబిలైజింగ్ ఫ్యాక్టర్గా బిఎస్ఎన్ఎల్ పనిచేస్తుంది. మరి బిఎస్ఎన్ఎల్లో ఈ పరిస్థితి ఏంటి? ఇప్పుడు రిటైర్మెంట్ ఏజ్ను తగ్గిస్తాం, వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ తెస్తాం అనే కార్యక్రమాలు పెట్టి యాభై నాలుగు వేల మంది ఉద్యోగుల్ని ఇంటికి పంపించే పని చేస్తున్నారు. More than thirty one percent of the ఎంప్లాయీస్ను తగ్గిస్తున్నారు. గత కొద్ది నెలలుగా బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు జీతాలు లేక నెలల తరబడి జీతాలు ఆలస్యమైనటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అంటే ఒక రకంగా బిఎస్ఎన్ఎల్ అనే సంస్థ ఉండకూడదు, ఇది మనుగడ సాధించకూడదు అనే వైఖరిని ప్రభుత్వం తీసుకుంది. ఎందుకు తీసుకుందంటే జియో లాంటి టెలికాం ఆపరేటర్లకు ఉపయోగపడటానికి బిఎస్ఎన్ఎల్ను నాశనం చేయాలి. ఎలా నాశనం చేశారు? సిస్టమేటిక్గా నాశనం చేస్తుంది ఏంటంటే ప్రైవేట్ టెలికాం ప్రొవైడర్లతో పోటీ పడాల్సిన అవసరం బిఎస్ఎన్ఎల్కి ఏర్పడింది. పోటీ పడాలి అంటే ఒక కమర్షియల్ ఎంటిటీ లాగా పనిచేయాలి. కమర్షియల్ ఎంటిటీ లాగా పనిచేయాలన్నప్పుడు లాభాలు వచ్చే పనులే చేయాలి, నష్టాలు వచ్చేటువంటి పనులు చేయకూడదు. ఇప్పుడు టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ను బిల్డప్ చేయడం, ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అరువు తీసుకొని పని, ఇప్పుడు నువ్వు ఒక ఇల్లు కట్టాలంటే కాస్ట్లీ, ఏదో ఒక ఇల్లు రెండు తీసుకొని పని చేయాలంటే సులభం. కానీ ఇల్లు కడితే నీకు దీర్ఘకాలికంగా ఒక శాశ్వతంగా ఒక సుస్థిరత వస్తుంది. ఆ పనిని టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ను బిల్డప్ చేయాల్సిన బాధ్యతను బిఎస్ఎన్ఎల్ పైన పెట్టారు. నేను ఇంతకుముందు చెప్పినట్టు లాభం రాని రూట్లలో కూడా టెలికనెక్టివిటీని ఇచ్చే బాధ్యతను బిఎస్ఎన్ఎల్కి ఇచ్చారు. పోనీ ఇది ఇచ్చినప్పుడు అంటే ప్రైవేట్ వారు కొమ్మ ప్రాఫిటబుల్ రూట్స్లో పనిచేసుకోమనడం, బిఎస్ఎన్ఎల్ కొమ్మ లాస్ మేకింగ్ రూట్స్ ఇవ్వడం. ఇదొక పబ్లిక్ సెక్టార్, మీకు బిఎస్ఎన్ఎల్ కాదు, మీరు అన్ని పబ్లిక్ సెక్టర్లో కనబడుతుంది. మీరు ఇవాళ హైదరాబాద్ నుంచి విజయవాడ, హైదరాబాద్ టు బెంగళూరు, హైదరాబాద్ టు గుంటూరు మీకు ప్రైవేట్ బస్సులు నడుస్తాయి, ఎందుకంటే ఇవన్నీ లాభాలు వచ్చే రూట్లు. హైదరాబాద్ నుంచి తాండూరు మీకు ప్రైవేట్ బస్సు ఉండదు, హైదరాబాద్ నుంచి అచ్చంపేట, అమ్రాబాద్ ప్రైవేట్ బస్సులు ఉండవు. అంటే లాభాలు వచ్చే రూట్లలోమో ప్రైవేట్ బస్సులు నడుస్తాయి, నష్టాలు వచ్చే రూట్లలోమో మీకు ప్రభుత్వ బస్సులు నడవాలి. ఇది ఎయిర్లైన్స్లో కూడా అలాగే మీకు హైదరాబాద్, విజయవాడ, సారీ హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, చెన్నై, కలకత్తా ఈ నగరాల్లో లాభం. సో ఈ లాభాలు వచ్చే రూట్లన్నీ నీకు ఇండిగో, జెట్, ఇతర ప్రైవేట్ ఎయిర్లైన్స్, స్పైస్ జెట్లు నడుస్తాయి. ఇక లాభాలు రాని రూట్లు ఉంటాయి, లే, లడక్, ఖజురహో, ఇటానగర్లు, ఇవన్నీ ఏ ఎయిర్ ఇండియన్ ఎయిర్లైన్స్ నడపాలి. ఇట్లా ప్రతి ఫీల్డ్లో కూడా దా మీరు ఉదాహరణకు చూడండి, ఇవాళ జీరో జన్ధన్ అకౌంట్లు ఉన్నాయి, జీరో బ్యాలెన్స్ అకౌంట్లు కోట్లలో ఈ ఐదేళ్లలో తెరిచారు. ఇవన్నీ ఎవరు నిర్వహించాలి? State Bank of Hyderabad India నిర్వహించాలి. కానీ లాభాలు వచ్చేటువంటి హై నెట్వర్త్ ఇండియన్స్ యాభై కోట్లు వంద కోట్ల ఖాతాలన్నీ మీకు ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సిలు తీసుకుంటారు. సో ఈ సాధారణ జన్ధన్ అకౌంట్ల భారాన్ని మరి సిటీ బ్యాంకో, ఐసిఐసిఐ బ్యాంకో, స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంకో, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎందుకు మోయవు? సో సరిగ్గా BSNL కూడా అదే పని చేస్తున్నారు. దీనివల్ల ప్రైవేట్ కంపెనీలతో పోటీ పడమని చెప్తున్నారు, పడాల్సిందే తప్పలేదు. కానీ పోటీ పడేటప్పుడేమో సామాజిక బాధ్యత భారాన్ని ఈ పబ్లిక్ సెక్టార్ కంపెనీల పైన పెడుతున్నారు. ఇది ఎలా అవుతుంది? ఇక రెండవ సమస్య ఏమొచ్చింది మీకు ఇవాళ బిఎస్ఎన్ఎల్కి ఈ క్రైసిస్ ఎందుకు వచ్చింది? BSNL అప్పుల్లో కూరుకుపోయింది. ఎంత అప్పుల్లో కూరుకుపోయింది? ప్రభుత్వ లెక్కల ప్రకారమే పదమూడు వేల తొమ్మిది వందల కోట్ల అప్పు. ఇప్పుడు ఇవాళ మీరు పత్రికల్లో వచ్చిన వివరాలు ఏంటి? ఇలా థర్టీ వన్ పర్సెంట్ ఎంప్లాయీస్ని తగ్గించుకోవడం ద్వారా ఈ రాబోయే ఐదేళ్లలో BSNL పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్లను మిగిల్చుకుంటుంది, సేవ్ చేసుకుంటుంది అని. అంత కానీ రియాలిటీగా అప్పులు బిఎస్ఎన్ఎల్కు ఉండగా కొత్తగా అప్పులు చేయకూడదా? ఇప్పుడు వర్కింగ్ క్యాపిటల్ కోసం అప్పులు చేయొచ్చు, కొన్నిసార్లు ఆపరేషనల్ ఎక్స్పెన్సెస్ కూడా అప్పులు చేయొచ్చు. ఏ బిజినెస్లోనైనా మీకు అప్పులు చేయడం అనేది సహజం, అప్పులు చేస్తుంటారు, ఆదాయాలు సంపాదించుకుంటారు. కానీ BSNL పైన డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ఎంబార్గో పెట్టింది, ఇక మీరు బ్యాంకుల నుంచి కొత్తగా అప్పులు తీసుకోవద్దు. ఇప్పుడు BSNL పరిస్థితి ఏంటి? ఫైనాన్షియల్ క్రైసిస్, కొత్తగా అప్పులు తీసుకోకూడదు, అందుకు ఆదాయము సరిపోవడం లేదు, ఏం చేయాలి? అయితే మీరు అనొచ్చు, మరి అప్పులు ఎట్లా తీసుకుంటా? పదం ఇప్పటికే పదమూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి కదా. మరి నిజమే, ఒకవేళ అది మరి మీరు ప్రైవేటు సంస్థలకు అప్పులు లేవా? ఇవాళ వోడాఫోన్ ఐడియాకు లక్ష ఇరవై వేల కోట్ల అప్పు ఉంది, టెన్ టైమ్స్. బిఎస్ఎన్ఎల్కు ఉన్నది పదమూడు వేల తొమ్మిది వందల కోట్లు. వోడాఫోన్ ఐడియాకు లక్ష ఇరవై వేల కోట్ల అప్పు ఉంది. ఎయిర్టెల్కు లక్ష పదమూడు వేల కోట్ల అప్పు ఉంది. జియోకు రెండు లక్షల కోట్ల అప్పు ఉంది. అంటే మరి ప్రైవేట్ టెలికాం కంపెనీలకేమో లక్ష కోట్లకు పైగా అప్పున్నా ప్రభుత్వం ఏం చెప్తుంది? వాళ్ళని ఆ లోన్లు రీషెడ్యూల్ చేసి ఇంకా అప్పులు ఇవ్వండి, లేదా బ్యాంకులు తమ అప్పుల్ని వాటాగా మార్చుకోండి అని ఒత్తిడి తెస్తుంది. ఇవాళ జెట్ ఎయిర్వేస్లో జరుగుతున్నది ఏంటి? ప్రభుత్వం ఇవాళ స్టేట్ బ్యాంక్ బ్యాంకుల పైన ఏమని ఒత్తిడి తెచ్చింది? జెట్ ఎయిర్వేస్కి ఇచ్చినటువంటి అప్పును వాటాగా మార్చుకోండి అంటే నష్టాలు వచ్చేటువంటి జెట్ ఎయిర్వేస్లో వాటాలు ఉంచుకొని ఏం చేస్తే ప్రభుత్వ రంగ బ్యాంకులు? అంటే ప్రైవేట్ ఆపరేటర్లు నష్టాలు వస్తేనేమో బ్యాంకులు ఆ రుణాలు మాఫీ చేయాలి. ఇప్పుడు విజయ్ మాల్యా విషయంలో మనం చూసాం, తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు. లేదు కార్పొరేట్ డెట్ రీస్ట్రక్చరింగ్ పేరిట ఆ రుణాలను రీషెడ్యూల్ చేయాలి. నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ రూపంలో ఆ రుణాల్ని వాళ్ళే బ్యాంకులే భరించాలి, లేదంటే వాటిని వాటాగా మార్చుకోవాలి, ఈక్విటీగా మార్చుకోవాలి. ఇది ప్రభుత్వం ప్రైవేట్ ఆపరేటర్ల విషయంలో చేస్తున్న పని. BSNL విషయంలో ఏం చేస్తుంది? అసలు అప్పులే తీసుకోవద్దు అంటుంది. వాస్తవంగా BSNL కన్నా టెన్ టైమ్స్ ఎక్కువ అప్పులు ఉన్నాయి మీరు జియో కానీ వోడాఫోన్ కానీ ఎయిర్టెల్ కానీ. సో ఈ లెక్కలు నేను చెప్తున్నాయి మళ్ళీ ప్రభుత్వ అధికారిక లెక్కలే. మరి BSNLకి ఒక నీతి, ప్రైవేట్ ఆపరేటర్లకు ఇంకో నీతి ఎలా ఉంటుంది అని. మరి ఇట్లాంటి కాంపిటీషన్ ఎదుర్కొనైనా BSNL పనిచేస్తుంటే మరి BSNLకి స్పెక్ట్రమ్ ఎలికేషన్ చేస్తున్నారా? ఇవాళ జియోకోమో స్పెక్ట్రమ్ ఇస్తారు, కానీ BSNL కోమో ఫోర్ జీ స్పెక్ట్రమ్ ఇవ్వరు. ఫోర్ జీ స్పెక్ట్రమ్ ఇవ్వకుండా BSNL సర్వీసెస్ బాగా ఉండవు. మనం ఇలా BSNL సెల్ కాల్ డ్రాప్ అయితే ఈ పబ్లిక్ సెక్టార్ కంపెనీ ఇది పనిచేయదు, దరిద్రం అని తిడతాం. కానీ దానికి ప్రభుత్వం ఫోర్ జీ స్పెక్ట్రమ్ ఇవ్వడం లేదు, వివక్ష చూపుతుంది అన్న సంగతి మనకులో ఎంతమందికి తెలుసు? మరి ఫోర్ జీ స్పెక్ట్రమ్ ఇవ్వకుండా, అంటే ఆధునిక టెక్నాలజీ BSNLకి అందుబాటులోకి తేకుండా ప్రైవేట్ ఆపరేటర్లతో అందులో టారిఫ్ వార్, ఇవాళ జియో వచ్చాక టారిఫ్ వార్ పెరిగింది, పోటీ పడి టారిఫ్లు తగ్గిస్తున్నారు. ఎలా BSNL నిలబడుతుంది? ఇన్ని జరిగినాక కూడా BSNL కస్టమర్ బేస్ పెరిగింది. లాస్ట్ త్రీ ఇయర్స్లో ఆపరేషనల్ ప్రాఫిట్స్, అంటే పాత అప్పులు ఉండొచ్చేమో BSNL, కానీ ఈ ఈ ఏడాదిలో ఎంత ఖర్చు అవుతుందో అంత సంపాదించుకొని లాభం కూడా సంపాదించుకుంటున్నారు. మరి ఈ లాస్ట్ త్రీ ఇయర్స్లో ఆపరేషనల్ ప్రాఫిట్స్లో ఉన్న కంపెనీని మీరు ఎందుకు ప్రభుత్వమే ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తుంది? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. కస్టమర్ బేస్ పెంచుకుంది BSNL, మీరు ఈ పోటీని తట్టుకొని ఆ మూడేళ్లలో ఆపరేషనల్ ప్రాఫిట్ సంపాదించిన లాస్ట్ త్రీ ఇయర్స్ అయినా మీరు BSNL ఎందుకు ఫైనాన్షియల్ స్ట్రెస్కు ప్రైవేట్ ఆపరేటర్ల కొరకోమో ప్రభుత్వం దిగొచ్చి బ్యాంకుల పైన ఒత్తిడి తెచ్చి ఆ అప్పులను మాఫీ చేయండి అని చెప్తున్నారు, అప్పులను రీషెడ్యూల్ చేయమని చెప్తున్నారు, నేను ఇంతకుముందు చెప్పినట్లు అప్పులు వాటాగా మార్చుకోండి అని చెప్తున్నారు. ఈ జెట్ ఎయిర్వేస్ the classic example, దివాలా తీసినటువంటి ఎయిర్లైన్స్లో వాటాలుగా మార్చుకోమని బ్యాంకుల మీద తెచ్చారు. సో ఇన్ని పనులు ప్రైవేట్ ఆపరేటర్లకు చేస్తున్నప్పుడు ప్రభుత్వ రంగ సంస్థకు ఎందుకు చేయరు? చివరకు బి జియో కంపెనీ వాడు మోడీ ఫోటో వేసుకొని అడ్వర్టైజ్ చేసుకుంటారు. అంటే భారత ప్రజల ప్రధానమంత్రి జియోకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తాడు. మరి BSNL వాళ్ళకు ఆ అదృష్టం లేదు. మరి BSNL కూడా మోడీ పాపులారిటీని ఉపయోగించుకోవచ్చు, మోడీ ప్రభుత్వ సంస్థ కదా అది. మోడీ ప్రభుత్వ సంస్థ అయిన BSNL కోమో మోడీ బ్రాండ్ అంబాసిడర్గా అడ్వర్టైజ్మెంట్లో కనబడ్డాడు, కానీ జియోకు మాత్రం కనబడతాడు. కానీ ఈ రకంగా జి ప్రైవేట్ ఆపరేటర్లను ఫేవర్ చేస్తుంటే ఏ రకంగా BSNL మనుగడ సాధిస్తుందో ప్రభుత్వమే చెప్పాలి. అందువల్ల ఇది ఉద్యోగుల అసమర్థత వల్ల కాదు. ఏ BSNL వర్క్ కల్చర్లో లోపం ఉంటే దాన్ని ఖచ్చితంగా క్వశ్చన్ చేద్దాం. నేనే అనేక సార్లు BSNL ఉద్యోగుల మీటింగ్లోకి వెళ్ళి మన వర్క్ కల్చర్ మార్చుకోవాలి అని చెప్పాను. ఎందుకంటే అంతకుముందు ప్రైవేట్ ఆపరేటర్లు వచ్చే వరకు BSNL కస్టమర్ కేర్ మనకు తెలుసు, వన్ నైన్ సెవెన్ ఫోన్ చేస్తే హలో హలో చెప్పండి అనేవాళ్ళు. ఇప్పుడు welcome to B S N L, may help you అంటున్నారు. ఎందుకంటున్నారు అది? కానీ ఈ ప్రైవేట్ ఎయిర్కామ్లు వచ్చే టెలికాం సంస్థలు వచ్చాక వచ్చాయి. అందువల్ల ఈ వర్క్ కల్చర్ మారాలి, అందులో డిస్ప్యూట్ లేదు. కానీ ప్రైమరీగా బిఎస్ఎన్ఎల్ మా ఆర్థిక ఇబ్బందులకు కారణం ఎవరు? ప్రభుత్వం ఫోర్ జీ స్పెక్ట్రమ్ ఇవ్వకపోవడం కారణం, ప్రభుత్వం ఆపరేషనల్ ప్రాఫిట్లో ఉన్నా కూడా వర్కింగ్ క్యాపిటల్కు అప్పు తీసుకోపోవద్దని చెప్పడం కారణం, పది రేట్లు ఎక్కువ ప్రైవేట్ టెలికాం ఆపరేట్ కంపెనీల పైన లేని రిస్ట్రిక్షన్స్ బిఎస్ఎన్ఎల్ మీద పెట్టడం కారణం. దానికి తోడు నష్టాలు వచ్చేటువంటి టెలికనెక్టివిటీ పెంచే బాధ్యతను, టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పెంచే బాధ్యతను, నష్టాలు వచ్చేటువంటి సర్వీసెస్ను కూడా పోషించే బాధ్యతను బిఎస్ఎన్ఎల్ పైన నెట్టడం వల్ల ఇవాళ సమస్య వచ్చింది. ప్రభుత్వ సామాజిక బాధ్యతను మోయడం వల్ల సమస్య వచ్చింది తప్ప ఇది ఇది కాంపిటేటివ్ ఎకానమీలో నిలబడకపోవడం.